ప్రూఫ్ అండి.
Okay
so dust catch చేయదు, అంటే catch చేసినా ఈజీ క్లీనింగ్.
okay
ఇలా అంటే మనకి క్లీన్ అయిపోద్ది.
ఓకే ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే బేబీ బెడ్ అనమాట. అంటే వేరే కస్టమర్ హైదరాబాద్ నుంచి మాకు ఈ విధంగా కావాలనేసి ఆర్డర్ అయితే చెప్పారంట. ఇదైతే థర్టీ ఫైవ్ థౌసండ్.
సో కంప్లీట్గా మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ వరకు బెండ్ అయిపోద్ది. సో ఇలా వస్తుంది. ప్లస్ మనకి రిక్లైనింగ్, సో ఇలా రిక్లైనింగ్ అవుతుందండి.
ఇది సోఫా కమ్ బెడ్. మనకి ఏంటంటే ఇది సోఫా లాగానే కాదు, బెడ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాదు ఇందులో మనకి స్టోరేజ్ కూడా ఉంటుంది. ఇది థర్టీ ఫైవ్ థౌసండ్కి అయితే ఇస్తున్నారు.
ఆడిబుల్ కూడా.
తను కూడా చాలా బాగుందండి. ఇదైతే నేను ఫస్ట్ టైం అంటే చూడటం. ఇది కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు, ఫోర్టీన్ థౌసండ్కి అయితే ఇస్తున్నారు అనమాట. ఈ రోజు మనం మేడపాడులోని అయ్యప్ప ఫర్నిచర్స్ దగ్గర అయితే ఉన్నామండి. మనకు medapadu పేరు చెప్పగానే teku manchalu ఎంత ఫేమస్ అనేది అందరికీ తెలుసు. ఇక్కడ ఏంటంటే మనకి teku manchalu అనే కాదండి, ఇలాంటి సోఫా సెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో వీటి కాస్ట్ ఏ విధంగా ఉంటుంది ఈ రోజు అడిగి తెలుసుకుందాం రండి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం మేడపాడులోనే అయ్యప్ప ఫర్నిచర్స్ అండ్ అప్రాల హోంపల్స్ దగ్గర అయితే ఉన్నామండి. medapadu పేరు చెప్పుగానే ఫర్నిచర్స్ ఎంత ఫేమస్ మనందరికీ తెలుసు. ఈ ఫర్నిచర్స్ మనకి తక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఈ షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర మనకి teku manchalu, సోఫాస్, చైర్స్, ఆల్మోస్ట్ ఇంటికి సంబంధించిన ఫర్నిచర్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. దీని అడ్రస్ వచ్చి medapadu, దొడ్డిపట్ల రోడ్, వెస్ట్ గోదావరి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పండి సార్, అంటే మన దగ్గర ఏమేమి అవైలబుల్గా ఉంటాయి?
సో మన దగ్గర వచ్చేసరికి మొత్తం కస్టమైజేషన్ సోఫాస్ ఉంటాయండి.
ఓకే
సో బేసిక్గా వచ్చేసరికి రిక్లైనర్ సెట్స్ మనం ఫస్ట్ సైట్ విజిట్స్ విజిట్ చేస్తాం. అంటే మనకి ఎంక్వైరీస్ వచ్చిన దాన్ని బట్టి సో మనం త్రూ ఆన్లైన్ కానీ సో త్రూ ఆఫ్లైన్ కానీ మనకి ఏ ఎంక్వైరీస్ అయితే వస్తాయో ఆ ఎంక్వైరీస్ని పట్టుకుని సో మనం వాళ్ళని ఫాలోఅప్ చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి మనం సైట్ విజిట్స్ అవి చేసి వాళ్ళ హౌస్కి తగ్గట్టుగా మనం మెజర్మెంట్స్ తీసుకుని చేస్తాం.
ఓకే ఓకే అంటే డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మెజర్మెంట్స్ తీసుకుంటారు.
డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తాం మెజర్మెంట్ మొత్తం.
ఓకే, అంటే మనం ఎంత దూరం వరకు పంపిస్తాం sir ఇవి?
So almost five hundred kilometres వరకు పంపిస్తున్నాం.
Five hundred. ఓకే
అంటే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై.
ఓకే అంటే మన teku manchalu కూడా ఇక్కడే తయారీ ఉంది.
టేక్ టేక్ furniture అంతా కూడా ఇక్కడే తయారీ ఉంటుంది. టేక్ సోఫాస్ కానీ టేక్ సోఫాస్లో మీకు కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే
టేక్ మంచాల్లో కూడా మీకు కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే
So king size, queen size all together. ఇప్పుడే ఇప్పుడు హౌస్కి తగ్గట్టుగా అంటే బెడ్రూమ్కి తగ్గట్టుగా డిజైన్ చేసుకుంటాం. ఈవెన్ హెడ్ బోర్డ్కి క్వశ్చన్స్ వచ్చి సో కాలుపట్టి అంతా డిజైన్ అంతా చేయించుకుంటున్నారండి.
అవునవును.
సో ఆ విధంగా టేక్ వచ్చేసరికి మనం బలాషా టేక్ వాడుతున్నాం అండి. ఆర్డర్ మీద బస్తా టేక్ తీసుకుంటాం అండి.
ఓకే అండి.
సో ఇంచుమించు అన్ని ప్యూర్ అంటే ఓన్లీ teak wood వస్తుంది. ఈవెన్ centre బట్టలు కూడా మనం టేక్ వేస్తామండి.
Okay ఓకే
సో సెంటర్ బట్టలు కూడా ఏంటంటే కొంత ఇందులో కమర్షియల్ అండ్ ప్రీమియం ఉంటాయండి. కమర్షియల్ వాటికి మనం నేరేడు బద్దలు వేస్తాం.
ఓకే
సో ప్రీమియం వాటికి మనం సెంటర్ బద్దలు టేక్ వస్తాయండి.
ఓకే
హై బ్యాక్ సోఫా అంటాం.
మన బ్యాక్ రెస్ట్ అంతా కొద్దిగా హెవీగా వస్తుంది. And dummy recliners three seat, అంటే రిక్లైనర్స్ వస్తాయి కదండి, రిక్లైనర్స్లో ఇది డమ్మీ అన్నమాట.
Okay,
మూమెంట్ ఏమి ఉండదు, ఇది ఫిక్స్డ్ అండి, డమ్మీ వస్తుంది, డమ్మీ ఉంది.
ఏముండదు, ఫిక్స్ ఒక డమ్మీ. ఓకే ఓకే అండి.
సో దీన్ని మనం సెట్ చేస్తాం, దీనికే మనం రిక్లైనర్ అంటే బేసిక్గా ఏమవుతుందంటే ఈ కుషనింగ్ ఏదైతే ఉందో ఈ కుషనింగ్ అంతా సాఫ్ట్ సాఫ్ట్ కుషనింగ్ వస్తుంది అండి.
ఓకే
ఇది కూడా డమ్మీ సెట్ అండి, అందులో కూడా రిక్లైనర్ వస్తుంది.
ఓకే
రిక్లైనర్స్ కూడా చూపిస్తానండి, మన దగ్గర ఉన్నాయండి.
ఓకే ఉన్నాయండి మన దగ్గర. ఓకే అండి.
ఇది ఇది లెదరేట్ అండి, artificial leather.
ఇదేంటండి ఫ్యాబ్రిక్ లెదర్ వస్తుంది అంటారా? Leather. Okay, official.
So full leather కాదండి, ఇది కమర్షియల్ ఫ్యాబ్రిక్ అండి.
Okay
ఇందులో ప్రీమియం ఉంటుంది. ఇందులో ఏంటంటే దీని యొక్క లైఫ్ అనేది P U P U and P V C material మీద డిపెండ్ అయి ఉంటుంది. సో వాటి యొక్క కాంబినేషన్ బాగుందనుకోండి, దీని యొక్క లైఫ్ బాగుంటుంది.
ఓకే
అంటే ఇది ఇది వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ పర్ మీటర్ ఆ రేంజ్లో పడుతుంది. కొంచెం ప్రీమియం అనేసరికి eight hundred nine hundred so above ఉంటాయండి.
okay.
So అది ఇది వచ్చేసరికి సిక్స్టీన్ థౌజండ్ ఉంటుంది.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది అంటారు?
ఇది వచ్చేసరికి చెస్టర్ఫీల్డ్ మోడల్ అండి. సో కస్టమర్ వాళ్ళ హౌస్కి తగ్గట్టుగా రెడీ చేయించుకున్నారండి.
Okay sir.
ఈ మోడల్ వచ్చేసి ఈ మోడల్ చాలా ఎక్స్పెన్సివ్ మోడల్ అండి.
Okay
అంటే డిజైన్ కూడా ఈ ఈ నాబ్స్ అన్నీ కూడా హ్యాండ్ మేడ్ మాట. So Stitching మాత్రం వస్తుంది అండి, ఈ నాబ్స్ అన్నీ హ్యాండ్ మేడ్ వస్తుందండి ఇదంతా.
okay sir. Okay ఓకే.
అండ్ దీనికి అలాగే గోల్డ్ నైల్స్ వస్తాయండి. సో సైడ్ బార్డర్ అంతా ప్యాటర్న్ డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి.
ఓ ఓ చాలా డిఫరెంట్గా ఉంది బాటమ్ మాత్రం. అవునండి. ఓకే
సో ఈ మోడల్ వచ్చేసరికి చాలా ఫేమస్ మోడల్ అండి.
ఓకే
సో కస్టమర్కి మేము ఈ ఫ్యాబ్రిక్ సజెస్ట్ చేసాం. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
సో దర్పణ్ కంపెనీ వాడామండి దీనికి.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఇది వచ్చేసరికి మనం ఎయిటీ ఫైవ్ థౌసండ్కి ఇచ్చామండి, only three plus one.
okay.
Per metre వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ లెవెన్ ఫిఫ్టీ అలా పడ్డదండి ఇది.
అంటే ఇవి కూడా వస్తాయండి?
అండ్ ఇటాలియన్ ఫ్యాబ్రిక్, ఇటాలియన్ వెల్వెట్ అండి ఇది. సో ఇటాలియన్ వెల్వెట్లో ఏంటంటే షేడింగ్ ఫ్రీ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే అండి.
షేడింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉండదు.
ఓకే
షేడింగ్ ఉంటే అంటే ఇక్కడ చూస్తే ఒకలాగా అక్కడ చూస్తే ఒకలాగా కనిపిస్తుంది, బట్ ఏంటంటే అంత హెవీగా ఉండదు అనమాట.
ఓకే అండి.
అండ్ డస్ట్ ప్రూఫ్ అండి.
ఓకే
సో డస్ట్ క్యాచ్ చేయదు, అంటే క్యాచ్ చేసినా ఈజీ క్లీనింగ్, ఇలా అంటే మనకి క్లీన్ అయిపోద్ది, డస్ట్ పట్టుకోదు అనమాట, అబ్జర్వ్ చేసుకోదు.
ఓకే ఓకే. ఓ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఓకే అండి.
అండ్ వాటర్ రిపెల్లెంట్ కూడా ఉందండి. సో వాటర్ జస్ట్ మనకి స్టెయిన్స్, కాఫీ స్టెయిన్స్ కానీ లేదంటే వాటర్ స్టెయిన్స్ కానీ పడినా సో వెంటనే ఒక విత్ ఇన్ సెకండ్స్లో మనం క్లీన్ చేసుకోవచ్చు.
అబ్జర్వ్ చేసుకోవాలి. ఓకే. వీటితో పాటు ఇవి కూడానండి?
ఇవి పఫీస్ అంటాం. సో రౌండ్ పఫీస్ చేసాం.
ఓకే.
ఇది ఫ్రేమ్ అండి, సోఫాలో లోపల వచ్చే ఫ్రేమ్ అండి దాన్ని.
ఓకే.
సో మనం ఇక్కడ వచ్చేసరికి జిగ్జాగ్ బెల్ట్, జిగ్జాగ్ స్ప్రింగ్ వాడతామండి, అలాగే ఎలాస్టిక్ బెల్ట్ వాడతాం. రెండు కూడా మంచి క్వాలిటీ యూస్ చేస్తామండి.
యూజ్ చేస్తారు. ఓకే ఓకే
అండ్ ఇది వచ్చేసరికి నేరేడు కర్ర వాడతామండి. నేరేడు కర్ర వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇది టర్మినేట్ ప్రూఫ్ అండి.
ఓకే అండి.
అండ్ అలాగే బెండ్ అనేది చాలా తక్కువ వస్తుంది.
ఓకే.
అండ్ వన్స్ ఫిక్స్ అయిపోయిన తర్వాత చాలా స్ట్రాంగ్ ఉంటుంది, అంటే సాలిడ్ ఎక్కువగా ఉంటుందండి.
ఓకే
అంటే సాఫ్ట్ వుడ్ ఎక్కువగా సోఫాస్లో వాడతారు, బట్ వాటిలో కొంచెం క్రాక్స్ వచ్చే అవకాశం ఉండడం వల్ల మేము ఎక్కువ నేరేడు వార నేరేడు కర్ర అనేది యూజ్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
ఇది వచ్చేసరికి మొత్తం స్ట్రక్చర్ అండి. మనం సోఫాస్లో ఎయిట్ ఇంచెస్ ఫోమ్స్ వాడతామండి. సో సిక్స్ టూ ప్లస్ ఏమో సాఫ్ట్ వాడతామండి, వన్ ఇంచ్ వచ్చేసరికి ఫుల్ హార్డ్ వస్తుందండి.
ఓకే
అలాగే ఫార్టీ డెన్సిటీ ఫోమ్ వస్తుందండి.
అండి.
ఈ రెడీ అవుతున్న మోడల్ ఇది వచ్చేసరికి సేమ్ మోడల్. అలాగే మనం చూసాం కదండి రిక్లైనర్ డమ్మీ మోడల్ అండి.
ఓకే
సో ఇది ఫ్యాబ్రిక్ కూడా కస్టమర్ చూస్ చేసుకున్న ఫ్యాబ్రిక్ అండి.
ఓకే అండి. అంటే డైరెక్ట్ ఇక్కడికి వచ్చి వాళ్ళు చూస్ చేసుకుంటారా అండి?
అండ్ అలాగే చూస్ చేసుకుంటున్నాం. ఈవెన్ ఆన్లైన్లో కూడా మనం సజెస్ట్ చేస్తామండి.
ఓకే
సో సజెస్ట్ చేసిన దాన్ని బట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నమాట.
ఓకే. అంటే ఒకవేళ వాళ్ళు ఏమన్నా ఫోటో చూపించి ఇలా కస్టమైజేషన్ చేయమంటే చేస్తారు.
చేస్తామండి.
ఓకే అండి.
యాక్చువల్గా మేము ఎక్కువగా పింట్రెస్ట్ మోడల్స్ ఎక్కువ చేస్తామండి.
ఓకే అండి.
కస్టమర్స్ పింట్రెస్ట్ నుంచి తీసుకుని సో మాకు ఒక సైడ్ ఇలా కావాలి, లేదు ఒక సైడ్ స్టోరేజ్ కావాలి, ఒక సైడ్ కంబెడ్ కావాలి, ఈ ప్యాటర్న్స్లో మనం డిజైన్ అంతా డిజైన్ అంతా మనం వర్కౌట్ చేస్తాం.
ఓకే
అండ్ అలాగే ఇది బర్ఫీ మోడల్ అంటామండి, డైమండ్ కట్ డిజైన్ వస్తుంది.
ఓకే
సో ఈ డైమండ్ కట్ డిజైన్కి ఇది బ్యాక్ సపోర్ట్కి మన హెడ్ సపోర్ట్లో మనం డైమండ్ కట్స్ డిజైన్ అనేది ఇస్తున్నాం. ఇది ఇది బ్యాక్ రెస్ట్ అంతా కంప్లీట్ అయిపోయిందండి.
ఓకే.
ఫిట్టింగ్స్ ఒకటే ఉన్నాయి.
మనం చూస్తున్నారు కదండి, ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అన్నమాట. ఓ పక్క అయితే తయారు చేస్తారు. మీకు నచ్చిన విధంగా కస్టమైజేషన్ అయితే చేయించవచ్చు. ఒకవేళ దగ్గరలో ఉంటే మీరు డైరెక్ట్ గా కూడా రావచ్చు అన్నమాట చూడటానికి అనేది. ఇది వచ్చేసి సోఫా కమ్ బెడ్. మనకి ఏంటంటే ఇది సోఫా లాగానే కాదు, బెడ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాదు ఇందులో మనకి స్టోరేజ్ కూడా ఉంటుంది. ఇది థర్టీ ఫైవ్ థౌసండ్కి అయితే ఇస్తున్నారు మనకి.
తాడిపిల్లి.
అంటే ఓన్ గా కూడా కస్టమైజేషన్ అయితే చేయించవచ్చు. ఇది రీసెంట్ గా అయితే హైదరాబాద్ అయితే వెళ్తుందంట.
ఇది వచ్చేసరికి ప్యూర్ సోఫా కమ్ బెడ్ అండి, విత్ స్టోరేజ్ వస్తుంది.
ఒక స్టోరేజ్ కూడా ఉంటుందండి.
ఇది ఇది స్టోరేజ్ కూడా ఉంటుంది.
ఓకే
ఇది కస్టమర్కి తగ్గట్టుగా డిజైన్ చేశామండి.
ఓకే అండి.
వాళ్ళకి డీప్ ఎక్కువ కావాలన్నారు, అంటే సో మామూలుగా పై మామూలుగా బాసిబట్టలు వేసి కూర్చునేలా కూడా కావాలన్నారు టీవీ ఎదురుగా.
ఓకే ఓకే
అండ్ అలాగే సో అంటే వీళ్ళు ఇది హైదరాబాద్కి డెలివరీ ఇస్తున్నాం ఇక్కడ నుంచి. సో ఇది ఏమైందంటే వాళ్ళు ఓన్లీ రెంటెడ్ హౌస్లోనే ఉంటామన్నారు. సో వాళ్ళకి ఈజీ మూవబుల్ కావాలన్నారు, ఎక్కడికైనా సరే వెళ్ళినా కూడా మాకు.
ఓకే అవును.
అండ్ నైట్ టైం ఎవరైనా గెస్ట్లు వస్తే పడుకునేలా కావాలన్నారు. సో మీకు అది చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఓన్లీ మనకి డే టైంలో మనకి ఇలా టూ సీటర్ సోఫా ఉంటుంది. సో నైట్ టైం మనం ఒకవేళ పడుకోవాలనుకుంటే కనుక ఇలా సోఫా కింద పడుకోబెట్టుకోవచ్చు.
ఓకే, వావ్, చాలా బాగుంది.
సో ఇలా సోఫా కింద ఓపెన్ చేసి ఇది టూ ఫోల్డ్ సోఫా కమ్ బెడ్. ఇందులో వచ్చేసరికి మన స్టోరేజ్ అవైలబుల్ ఉంది.
ఓకే, మనకి స్టోరేజ్ కూడా వస్తుంది చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇందులో స్టోరేజ్ వస్తుంది.
మనం ఇప్పటి వరకు ఇలా స్టోరేజ్ వచ్చింది అయితే చూడలేదు. ఇది టూ ఇన్ వన్ పర్పస్, మనకి స్టోరేజ్ కూడా ఉంటుంది.
సో మామూలుగా నైట్ టైంలో ఇలా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే, చాలా బాగుంది.
ఇది సెవెన్ ఫీట్ వస్తుంది, సిక్స్ ఫీట్ వస్తుంది అండి.
సిక్స్ ఫీట్ చూడటానికి అయితే చాలా బాగుందండి. అంటే ఇప్పటి వరకు మనం ఇవి చూసాం కానీ ఇందులోనే మనకి స్టోరేజ్ కూడా వస్తుంది అన్నమాట. దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఇది వచ్చేసరికి మనం థర్టీ ఫైవ్ థౌజండ్కి ఇచ్చామండి.
Thirty five thousand. మనకి ఏంటంటే ఇది థర్టీ ఫైవ్ థౌసండ్. మనకి ఏంటంటే సైజెస్ బట్టి అనేది కాస్ట్ అనేది ఉంటుంది. అంటే ఇట్లా కూడా మనకి కస్టమైజేషన్ లో చిన్నవి కూడా తయారు చేయి.
కస్టమైజేషన్ ఉంటుంది, చేయించు సింగిల్ కూడా మనం చేస్తాం.
ఓకే, మనం చూస్తున్నారు కదండి. అంటే ఇందులో కూడా మనకి కస్టమైజేషన్ అయితే ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంది అన్నమాట. సో రీజనబుల్ గానే ఉన్నాయి రేట్లు కూడా ఆల్మోస్ట్ అన్ని. చెప్పండి సార్.
ఇందులో టూ టైప్స్ ఉంటాయండి, సింగిల్ ఫోల్డింగ్ ఉంటుంది, డబుల్ ఫోల్డింగ్ ఉంటుంది.
డబుల్ ఫోల్డ్
ఇది త్రీ ఫోర్, ఇది డబుల్ ఫోల్డింగ్, ఒక త్రీ ఫోల్డింగ్ కూడా ఉంటుంది. అది కూడా సిక్స్ బై సిక్స్ కాట్లో రెడీ అయిపోతుంది మీకు.
మన దగ్గర ఉంది సార్ అది.
అది ప్రజెంట్ రెడీ లేదండి, డెలివరీ అయిపోయింది.
ఓకే ఓకే
అండ్ ఇది ఒక ఇది ఒక ఆప్షన్. దీనికి టూ పఫీస్ అంటే సైడ్ టూ పఫీస్ కూర్చోవడానికి ఇచ్చామండి. ఇలా ఇవన్నీ ఇచ్చేసాం అండ్ కాంప్లిమెంటరీగా చేస్తున్నాం.
ఓకే మొత్తం థర్టీ ఫైవ్ థౌసండ్ లో ఇవన్నీ వచ్చేస్తాయి. ఓకే,
సో ఏదైనా సరే మనం పింట్రెస్ట్ ఇన్స ఇన్స్పైర్డ్ మోడల్ అండి. సో మనకి ఒక కస్టమర్ పింట్రెస్ట్లో చూసి సేమ్ మోడల్ మాకు చేసేవాలి అని చెప్పేసి అన్నారు.
ఓ మొబైల్
వచ్చేసరికి సిక్స్టీ డిగ్రీ రొటేట్ అవుతుందండి.
రొటేట్ అవుతుంది. ఓకే
వచ్చేసరికి స్టెయిన్లెస్ స్టీల్ హ్యాండిల్స్ వస్తాయండి, P V D coated వస్తాయి.
Okay
So gold P V D coated వస్తాయండి.
ఓకే
అండ్ కోటింగ్ అనేది కూడా మనకి చాలా క్వాలిటీ ఉంటుందండి. అంటే మన షేడ్ అవ్వడం అలాంటివి ఏమో యూసేజ్లో డార్క్ అయిపోతూ ఉంటాయి, హ్యాండిల్స్ పెట్టగానే అవి డార్క్ అయిపోతాయి.
షేడ్ అవటం అటువంటి. అవునండి, అవునవును అవును.
సో ఇవి ఆ టైప్ ఉండవు.
అంటే మెటీరియల్ ఏంటంటారు సార్ ఇది?
స్టీల్ అండి, ఎస్ఎస్
స్టీల్. అంటే ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇవైతే స్టీల్ మాట. అంటే చాలా మంది కాసేపు ఇలా కూర్చునేసరికి స్వెట్ పట్టేస్తుంది కదా, ఈ స్వెట్ పెట్టినప్పుడు ఇవి కొంచెం అంటే షేడ్ అయ్యే అవకాశం ఉంటుందేమో అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. అటువంటిది అయితే ఏమీ ఉండదండి, ఎందుకంటే ఇది స్టీల్ కాబట్టి. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది అన్నమాట. అంటే మనం కూర్చోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంది. వేరే కస్టమర్ మాకు ఇలా కావాలి అనటం వల్ల ఇలా కస్టమైజేషన్ అయితే చేయించారన్నమాట. ఎలక్ట్రికల్ అండి. సో అంతేకాదు మనకి ఇక్కడైతే స్టోరేజ్ కూడా ఉందన్నమాట.
అక్కడ పెట్టి
ఇలా మనకి స్టోరేజ్ అయితే వస్తుంది. అంతేకాదు ఇక్కడ మనకి బాటిల్స్ కానీ అంటే గ్లాసెస్ కానీ అంటే డ్రింక్ చేసిన తర్వాత ఏమైనా గ్లాసెస్ కానీ పెట్టడానికి కూడా ఇలా అయితే ఇచ్చారన్నమాట. అంటే చాలా కంఫర్టబుల్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉంది.
ఇది వచ్చేసరికి రిక్లైనర్ సెట్ అండి, motorised recliner.
Okay Okay
అంటే ఇది పవర్ మీద వర్క్ అవుతుంది. సో ఇది టూ సీటర్ అండి.
okay
so ఇది వచ్చేసరికి కన్సోల్ బాక్స్ అండి.
okay ఓకే
దీంట్లో స్టోరేజ్ వస్తుందండి మనకి ఇలాగా. సో ఇలా స్టోరేజ్ వస్తుంది అండ్ సాఫ్ట్ క్లోజింగ్ ఉంటుంది.
ఓకే ఓకే
అండ్ అలా వచ్చేసరికి మనకి రెండు కప్ హోల్డర్స్ వస్తాయండి, బాటిల్స్ కానీ గ్లాసెస్ కానీ పెట్టుకోవడానికి ఉంటుంది. సో సేమ్ ఇదే మీకు రిక్లైనర్ అండి, ఇది మోటరైజ్డ్. సో మోటార్ మీద రన్ అవుతుంది అనమాట ఇలా.
ఓకే అండి.
సో కంప్లీట్గా మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ వరకు బెండ్ అయిపోతుంది.
ఓకే అండి.
సో ఇలా వస్తుంది. ఇది టూ సీటర్ అండి. టూ సీటర్ మధ్యలో మనకి కన్సోల్ బాక్స్ వస్తుంది. సో ఇలా స్టోరేజ్ వస్తుంది ఇందులో. ఇవి ఇవి వచ్చేసరికి ఫుట్ రెస్ట్లు అండి. సో మనకు ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరైనా కూర్చున్నప్పుడు కొద్దిగా రిలాక్స్ అవ్వడానికి ఫుట్ రెస్ట్లు అనేవి తీసాం.
ఓకే, వీటి కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
సో ఇది ఓన్లీ టూ సీటర్ వచ్చేసరికి మనం సిక్స్టీ థౌజండ్ ఇస్తున్నామండి విత్ రిక్లైనర్స్.
ఓకే,
అదే ఫుల్ సెట్ వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది.
ఫుల్ సెట్ అంటే ఎలా వస్తాయండి?
Three plus one plus one అండి. జంబో మోడల్ అంటామండి, జంబో లాంజర్ మోడల్ అంటాం.
ఓకే ఓకే
సో హ్యాండిల్ వచ్చేసరికి ఈ విధంగా డిజైన్ వస్తుంది. అండ్ ఈ ప్యానల్స్ వచ్చేసరికి చాలా మందికి చాలా మంది రెడీమేడ్గా తెచ్చుకుంటారండి. మనం వచ్చేసరికి ఓన్గా డిజైన్ చేసుకుంటాం.
ఓకే,
అండ్ ఇది కూడా టేక్లో చేస్తాం మనం.
ఇది వుడ్ అండి ఇది?
ఇది వుడ్ టేక్ అండి.
ఓకే ఓకే
దాని మీద మనం పాలిష్ చేసామండి. అంటే కస్టమర్కి కస్టమర్ చాయిస్ బట్టి మనం రెడీ చేసాం. అంటే ఇవి అంటే ఎండిఎఫ్లో ఎక్కువ రెడీ రెడీమేడ్ వస్తాయండి.
ఓకే
ఎండిఎఫ్ ఏంటంటే కొంతకాలానికి సో పాలిష్ పోయి అండ్ ఆ పార్ట్ పార్టికల్ బోర్డ్ అంతా మనకి ఆర్టిఫిషియల్ బోర్డ్ అంతా ఊడొచ్చేస్తుంది.
ఓకే
సో టేక్ అయితే మీకు అలాంటి లైఫ్ లైఫ్ టైం సో మీకు చెక్ చెదరదు, మీకు అలా ఉంటుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసరికి మొత్తం లాంజర్ సోఫా అండి.
దీనికి అటాచ్ అయి ఉంటుందండి, అది సెపరేట్ అంటారా?
ఇది యాక్చువల్గా త్రీ టూ పార్ట్స్ వచ్చి సింగిల్ వచ్చి ఇలా వస్తుంది. ఇదైతే త్రీ సీటర్ మీద రెడీ చేసాం.
ఓకే
సో ఈ త్రీ సీటర్ మీద రెడీ చేసి ఇది లాంజర్ చేసామండి.
ఓకే అండి,
ఇక మనం మామూలుగా ఎవరైనా ఇటువైపు టీవీ ఉంటే కనుక టీవీ చూడడానికి ఇలా ఇలా పడుకుని చూసుకోవచ్చండి.
టూ ఇన్ వన్ పర్పస్ కింద.
ఇలా
ఓకే, దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఇది వచ్చేసరికి ఫార్టీ థౌజండ్ అలా ఇస్తున్నాం.
ఫార్టీ థౌసండ్. ఇది వచ్చేసి మనకి ఫార్టీ థౌసండ్ అలా పడుతుంది. దీనికి ఏమన్నా ఇలాంటివి ఏమన్నా ఉంటాయంటారా?
సో దీనికైతే ఏం లేవండి, ఒకవేళ కావాలంటే మనం చేసిస్తాం.
ఫ్రీ లేకపోతే కావాలి. ఓకే, ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఇలాంటివి అయితే చాలా.
ఇది వచ్చేసరికి త్రీ సీటర్ నార్మల్ మోడల్ అండి.
ఓకే
బట్ ఇందులో ఫ్యాబ్రిక్ అనేది pure velvet fabric and cushioning వచ్చేసరికి టెక్స్చర్డ్ వస్తుంది అండి. సో లైక్ ఈ ప్యాటర్న్ అనేది రెడీమేడ్ వస్తుంది ఇది.
ఓకే
బట్ కుషనింగ్స్కి చాలా బాగుంటుంది.
okay
అంటే ఇది ఒక ఎలిగెన్స్ అనేది తీసుకొస్తుంది అన్నమాట.
okay okay
and చాలా సింపుల్ మోడల్ ఉంటుంది.
ఓకే
అంటే ప్రైజింగ్ కూడా మీకు రీజనబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి ట్వెల్వ్ థౌజండ్ పడుతుంది.
okay ట్వెల్వ్ థౌసండ్. ఓ, చాలా రీజనబుల్గా ఇస్తున్నారు.
అండ్ వెల్వెట్ చాలా బాగుంటుందండి.
ఓకే
ఇది వచ్చేసరికి three sixty degree rotatable recliner అండి, త్రీ are అంటాం.
ఓకే
ఇది వచ్చేసరికి మామూలుగా మనకి త్రీ సిక్స్టీ డిగ్రీ అవుతుంది.
ఓకే
అండ్ అలాగే స్కోయల్ కూడా ఉంటుంది.
ఓకే
ఇలా మనకి మూమెంట్ రాకింగ్ అనేది ఉంటుంది. అండ్ అలాగే త్రీ సిక్స్టీ డిగ్రీ రొటేషన్ ఉంటుంది. అండ్ ప్లస్ మనకి రిక్లైనింగ్, సో ఇలా రిక్లైనింగ్ అవుతుందండి.
దీని కాస్ట్ ఎంత ఉంది?
ఇది వచ్చేసరికి బేసిక్ కాస్ట్ ఎయిటీన్ థౌసండ్ అండి.
ఓకే
ఇందులో చాలా model, n number of models ఉన్నాయండి.
ఓకే
సో ఏ నెం ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్లో మనం చేసిస్తాం అన్నమాట.
ఓకే అండి. అంటే
సో హోమ్ థియేటర్ రిక్లైనర్స్ కానీ, so home theatre home theatre recliners వచ్చేసి, అండ్ అలాగే మీకు పర్సనలైజ్డ్ రిక్లైనర్స్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి రిక్లైనర్స్, సో వాళ్ళు కాల్ చెప్పుకుని రిలాక్స్డ్గా వర్క్ చేసుకోవడానికి ఇలాంటివి చాలా బాగుంటాయి.
ఓకే ఓకే ఓకే. అంటే ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది అంటారంటే లెదర్ వస్తుంది, లెదర్.
ఇది లెదర్ అండి, ప్యూర్ లెదర్ కాదండి, ఆర్టిఫిషియల్ లెదర్.
ఓకే.
ఇది కూడా
అంటే మనకి ప్యూర్ లెదర్ కావాలన్నా మీరు చేపిస్తారు చేపిస్తారు.
చేసిస్తామండి. ప్యూర్ లెదర్ కూడా మన దగ్గర వస్తుంది.
అంటే దానికి దీనికి కాస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది ఉంటుంది అంటారు.
కాస్ట్ చాలా డిఫరెన్స్ వస్తుందండి.
ఓకే
అవును, అది ఎస్ఎఫ్టీ లెక్క మనం చెప్తామండి.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి మీటర్ పర్ మీటర్ చెప్తామండి.
అంటే దీనికి లైఫ్ ఉంటుంది అంటారండి?
దీనికి మినిమం లైఫ్ వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ అండి.
Five years. Okay. ఇలా అయినా మనం తీసేసుకోవచ్చు అండి, ఎందుకంటే మాక్సిమం మనకి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. అలా బాగుంటుంది అనమాట.
ఇంకొక అతను ఉన్నాడు, ఆయన బయలుదేరిపోమంటాను.
చూడటానికి కూడా భలే ఉంది, చాలా కంఫర్టబుల్ గా ఉంది.
లేదంటే వీడి దగ్గర అవసరమైతే ఆ డబ్బులు అలా ఇట్లా అటు కట్టేసి
ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే బేబీ బెడ్ అనమాట. అంటే వేరే కస్టమర్ హైదరాబాద్ నుంచి మాకు ఈ విధంగా కావాలనేసి ఆర్డర్ అయితే చెప్పారంట. ఇదైతే thirty five thousand without mattress అనమాట. సో మ్యాటర్స్ అయితే కాస్ట్ అయితే వేరేగా ఉంటుంది.
కబోర్డ్స్ అవి వేసాడు.
అంటే
ఓకే,
అతనితో అన్నీ మాట్లాడేసాం మంచం యాక్చువల్గా.
మనకి మ్యాటర్స్ బట్టి కాస్ట్ అనేది వేరేగా మారిపోతూ ఉంటుంది అనమాట.
అయితే చేసిన తర్వాత ఫోమ్ ఫైవ్ పాయింట్ ఫోర్ ఇలా బాల్కనీ
లుక్ బాగుంది, వెనకాలంతా స్టోన్ తో అయితే ఇలా డిజైన్ అయితే ఉంది.
ఇది ఇదండి హ్యాండిల్ అండి.
ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. బేబీస్ సంబంధించిన చైర్ అనమాట.
హ్యాండిల్ వచ్చేసరికి మీకు
ఇదైతే ఎయిట్ థౌసండ్ అంట.
అదే ఆ మోడలే కావాలి.
సో ఇప్పుడు రొటీన్ గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్ గా కావాలనుకున్న వాళ్ళకైతే ఈ షాప్ అయితే చాలా యూజ్ అవుతుంది. అయితే నేను ఫస్ట్ టైం అంటే చూడటం. ఇది కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు, ఫోర్టీన్ థౌసండ్ కి అయితే ఇస్తున్నారు అనమాట. సో ఇందులోనే మనకి బేబీస్ కావాలన్న చైర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా అయితే ఒకసారి చూద్దాం.
వచ్చేసరికి యాక్సిన్ చైర్ అండి, అంటే ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే ఓకే
సో ఈ ఫ్లవర్ డిజైన్ అనేది మొత్తం ఆర్చ్ టైప్ మనం డిజైన్ చేస్తాం. And sitting comfort regular comfort చేస్తాం. అండ్ సీటింగ్ వచ్చేసరికి మనకి ఇది ఫుల్ సాఫ్ట్ ఇస్తాం, సరికి ఫుల్ సాఫ్ట్ అండి.
ఓకే
అండ్ మనం కూర్చున్నప్పుడు కూడా ఇలా రిలాక్స్డ్గా కూర్చోవచ్చు. ఎపీరియన్స్ కూడా మీకు చాలా బాగుంటుంది.
ఓకే
అంటే మేము ఇప్పుడు లోపల మీరు చెస్ట్ ఫీల్ సోఫా చూసారు కదా, దానికి దాంతోపాటు ఇది చేసి ఇచ్చామండి.
ఓకే. ఇది మామూలుగా అయితే ఎంత కాస్ట్ పడుతుంది అంటారు?
ఇది వచ్చేసరికి మీకు ఆన్లైన్లో చూసుకుంటే ఎయిటీన్ థౌసండ్ అలా ఉందండి. మన దగ్గర వచ్చేసరికి ఫోర్టీన్ థౌసండ్ అలా చేస్తాం.
ఫోర్టీన్ థౌసండ్. ఓ చాలా రీజనబుల్గా అయితే ఇస్తుంది. అంటే ఇందులో మనకి కలర్ చాయిస్ కూడా ఉంటుంది.
కలర్ మీకు థౌజండ్ ప్లస్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో మీకు ఏ టైప్ కావాలన్నా ఆ టైప్ చేసుకోవచ్చు.
ఓకే. ఇది ఇది ఏంటంటారండి క్లాత్ ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది వచ్చేసరికి ప్యూర్ వెల్వెట్ అండి.
ఓకే. ఏంటంటే బేబీస్ కూడా చాలా కంఫర్టబుల్ గా కూడా ఉంటాయి. ఈవెన్ చూడటానికి కూడా లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అంటే ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట.
ఇది ఒకటి ఉంది చూ, దానికి మ్యాచ్ అవుతుందండి.
సో ఇదైతే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. మనకి ఎక్కువగా ఆన్లైన్ లో అయితే కనిపిస్తాయి. ఆన్లైన్ లోంచి ఆర్డర్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటాయో తెలియదు. సో మనం ఇక్కడ అయితే డైరెక్ట్ గా వచ్చి ఓన్ గా అయితే కస్టమైజేషన్ చేస్తే బాగుంటుంది అనమాట. మనకి ఇది ఎల్వెట్ యూజ్ చేస్తున్నారు అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చి అది కూడా స్మూత్ వెల్వెట్ ఇలా కూడా ఉంది. అంటే కంఫర్టబుల్ గా ఉంటుంది బేబీస్ కి.
అందులో చూడు ఒకసారి బ్యాక్స్లో బేబీ క్రైడల్ అండి.
ఓకే
సో అంటే చిన్నపిల్లల ఈవెంట్స్కి కానీ, సో మామూలుగా బేబీ సెరమనీస్ ఉంటాయి కదా, మా దగ్గర చేయించుకున్నారండి ఒక కస్టమర్.
ఓకే
సో దాని తర్వాత మేము కంటిన్యూ చేస్తాం అన్నమాట దీన్ని.
ఓకే ఓకే
సో దీంట్లో ఒక అది ఇది మనం డిస్ప్లే పెట్టాక సో చాలామంది దీన్ని కాపీ చేశారండి. సో చాలామంది ఆర్డర్స్ అయితే ఇచ్చారు.
ఓకే అంటే సాధారణంగా మనకి ఇలాంటివి అనేవి కనిపించవు కదండి, మనకంటే ఆన్లైన్లో ఎక్కువగా కనిపిస్తాయి. అవి కూడా ఇక్కడ అయితే కస్టమైజేషన్ అయితే చేస్తారు. అంటే చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి మనకి, చైర్స్ అనే కాదు ఇలా బేబీస్ సంబంధించి కూడా. చెప్పండి సార్, దీని కాస్ట్ ఎలా ఉంటుందండి?
ఇది వచ్చేసరికి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చాలా రీజనబుల్గా అయితే ఇస్తారు.
అండ్ మీకు ఆన్లైన్లో వచ్చేసరికి బేస్ ఈ బేస్ రాదండి. So metal bases వస్తాయండి.
okay ఓకే
సో మనం మెటల్ బేసెస్ రెడీ చేస్తామండి. ఈ టైప్ క్వశ్చన్ బేస్ ఇదైతే మేమే ఓన్గా రెడీ చేసాం. అంటే మెటల్ బేస్ రెడీ అవ్వడానికి టైం పడుతుందని చెప్పేసి ఆ టైంలో సో కస్టమర్కి అర్జెంట్ అంటే ఈ టైప్ మనం డిజైన్ చేసి ఇచ్చాం.
ఓకే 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 అంటే లోపల మెటీరియల్ ఏమొస్తుంది అంటారండి?
ఇదంతా మనకి వుడ్ మీదే చేస్తామండి.
వుడ్డేనండి.
సో దా దీని లోపల మ్యాట్రెస్ ఇచ్చిన మ్యాట్రెస్ ఇస్తామండి.
ఓకే
సో బేబీ మ్యాట్రెస్ ఒకటి ఇస్తామండి.
ఓకే
సో ఈ బేబీ మ్యాట్రెస్ ఇలా పెట్టేసుకుని మళ్ళీ క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇది ఇది వచ్చేసరికి ఫుల్ సాఫ్ట్ మీద రెడీ అవుతుంది. లోపల కూడా మీకు కుషన్ ఉంటుంది.
ఓకే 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 అండి.
ఇదంతా కుషన్ అంటే బేబీకి ఇలా వస్తుందండి.
ఓకే
ఇది సపరేట్గా ఫిల్ ఒక చిన్న మినీ మ్యాట్రెస్లా ఉంటుంది.
ఓకే
సో ఫుల్ సాఫ్ట్ ఉంటుంది అన్నమాట. ఇది
సాఫ్ట్ వెల్వెట్ అండి ఇది ఫ్యాబ్రిక్, ప్యూర్ వెల్వెట్ మాట, చాలా బాగుంది.
వెల్వెట్ అండి. ఇది
స్మూత్ వెల్వెట్ అంటారు కదా అది. సో ఇందులోనే మనకు లెదర్ కావాలన్నా కూడా లెదర్ అయితే డిజైన్ అయితే చేస్తారు అనమాట, అంటే కస్టమైజేషన్ చేస్తారు లెదర్. సో మనకి ఫ్యాబ్రిక్ని బట్టి అనేది కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది.
రెండు ప్యాటర్న్స్ ఉంటాయండి.
ఓకే, చాలా బాగుంది.